బాగుంది. లాస్ట్ 20 minutes unexpected.
Manoj గారు ఎలా ఉంది?
చాలా బాగుంది. లాస్ట్ 20 మినిట్స్ అదిరిపోయింది Prabhas గారిది. ప్లస్ అన్న కూడా ఇంత ఇంత బాగా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు.
మోహన్ బాబు గారి యాక్టింగ్ ఎలా?
ఆయన యాక్టింగ్ గురించి నేను చెప్పాలా? ఆయన అదరగొట్టాడు. సూపర్. అంత సినిమా అంత గొప్ప విషయం అవుతుందని దేవుని కోరుకుంటున్నాను.
విష్ణు లాస్ట్ 20 మినిట్స్ ఎరగదీసేశారు కదా విష్ణు గారు. లాస్ట్ 20 మినిట్స్ మీరు నిజంగా ఎక్స్పెక్ట్ చేయాలి, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసాయి.
అవునవును, నిజంగా great performance and great last 20 minutes లేపింది. And దేవుని కోరుకుంటున్నా, పెద్ద బ్లాక్ బస్టర్ రావాలని దేవుని కోరుకుంటున్నా.
మీరు ఎమోషనల్
Thank you, thank you.
sir, మీరు Emotional అయిన సన్నివేశాలు ఉన్నాయి, ఎమోషనల్.
పర్వాలేదు.
సినిమా బాగుందన్న, చాలా బాగుంది సినిమా.
ఎలా ఉంది సినిమా? ఎలా ఓకే,
సినిమా చాలా బాగుందన్న, సినిమా చాలా బాగుంది.
ఏంటి హైలైట్స్ ఏంటి సినిమా?
హైలైట్స్ ఏంటంటే సినిమాలో లాస్ట్ 40 minutes, last 40 minutes peaks అన్న సినిమా.
okay, ఎవరిదా? అవునా?
అంటే ఆ 40 మినిట్స్ కూడా అలా ఎలివేట్ అవ్వడానికి రుద్ర క్యారెక్టరైజేషన్ చాలా ఇంపార్టెంట్. ఇంటర్వెల్లో మోహన్ లాల్ గారికి కూడా చాలా హైలైట్గా అనిపించింది.
ఓకే
ఓకే, ఇంకా Okay, ఇంకేంటన్న, సినిమా చాలా బాగుంది.
okay bro, thank you. ఏం నచ్చిందన్న సినిమాలో మీకు?
సినిమాలో అన్నీ బాగున్నాయి అన్న. విష్ణు గారి యాక్టింగ్ చాలా బాగుంది, Prabhas గారి యాక్టింగ్ యాజ్ యూజువల్గా చాలా బాగుంది, రుద్ర క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది, సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకే, నెక్స్ట్
సో మోహన్ లాల్ గారు వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
మోహన్ లాల్ గారిది తక్కువ సేపు క్యారెక్టరే ఉంటుంది కానీ అది కూడా బెస్ట్ క్యారెక్టర్.
సో ఫస్ట్ హాఫ్ మొత్తం బోరింగ్ అంటున్నారు.
లేదు లేదు, ఫస్ట్ హాఫ్ అంతా స్టోరీ నెరేటింగ్ ఉంటుంది అన్న, స్లో, దానివల్ల మనకి స్లో నెరేషన్ అనిపించవచ్చు కానీ సినిమా మాత్రం చాలా బాగుంది.
విష్ణు గారి డైలాగ్ డెలివరీ ఎలా ఉంది?
భక్తి సినిమాలో రక్తి అంటే మరి
భక్తి వస్తుంది చూసిన వాళ్ళకి.
అది డైలాగ్ డెలివరీస్ కూడా చాలా బాగున్నాయి, డైలాగులు కూడా చాలా బాగా రాశారు.
డైలాగ్ డెలివరీ ఎలా ఉంది?
Prabhas, మోహన్ బాబు, విష్ణు మధ్య డైలాగ్స్ అయితే ఇంకా చాలా బాగా రాశారు. అన్నీ మనకి ఆలోచింపజేసేలాగా మాటలు ఉంటాయి. రుద్ర వచ్చి ఏదో మాట్లాడు, మాట్లాడిన ప్రతి మాటకి అర్థం ఉండేలాగా ఏంటి తిన్నడిని కన్నప్పగా మార్చడానికి ఉపయోగపడే మాటలు మాట్లాడతారు.
రేటింగ్ ఎంత?
Rating 3.5 to 4.